అండి, మనం 2024 ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ విధులు నిర్వహించడానికి మనకి ఈ ఈవీప్యాట్ని, అదేవిధంగా కంట్రోల్ యూనిట్ని, అదేవిధంగా బ్యాలెట్ యూనిట్ని ఎలా కనెక్ట్ చేయాలి, మనకి పాయింట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మూడు మనకి బాక్సులని ఇవ్వడం జరుగుతుంది. ఈ చిన్న బాక్స్లో ఉన్నదాన్ని ఏమని పిలుస్తారంటే దీన్ని కంట్రోల్ యూనిట్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇది మనకి కంట్రోల్ యూనిట్ అంటే మొత్తం ఎలక్షన్ సిస్టమ్ అంతా కూడా దీంట్లో ఉన్నటువంటి ఈ కంట్రోల్ యూనిట్ ద్వారా మాత్రమే మనకి ఇది రన్ అవ్వడం జరుగుతుందండి. దీని ద్వారా మనం ఓటింగ్ ఇవ్వడం కానీ, కౌంటింగ్ చేయడం కానీ, మాక్ పోలింగ్ చేయడం కానీ, సిఆర్సి చేయడం కానీ అన్నీ కూడా దేని ద్వారా చేస్తామంటే మరి దీని ద్వారానే చేయడం అనేది జరుగుతుందండి. మరి దీని కనెక్షన్ ఇవ్వడానికి ఎలా కనెక్షన్ ఇవ్వాలి? దీనికి ఒకే ఒక షార్ట్ కట్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కనెక్షన్స్ ఇస్తున్నప్పుడు B.V.C అంటే ఇక్కడ బ్యాలెట్ యూనిట్ అనమాట. ఈ పెద్ద దాంట్లో ఏముంటుందంటే బ్యాలెట్ యూనిట్ అంటే ఎవరెవరికి ఓటర్లకు సంబంధించి ఎవరెవరు పోటీ చేస్తున్నారు, ఆ పలానా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి దీనిలో మరి బ్యాలెట్ యూనిట్ దానికి సంబంధించి ఇక్కడ ఉండడం అనేది జరిగింది. దీనికి సంబంధించి మనం మరి దీని కనెక్షన్ అనేది ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ నుంచి VVPAT అనేది మీకు కొత్తగా 2019 అసెంబ్లీ ఎలక్షన్స్లో మనందరం ఆల్రెడీ దీన్ని ఉపయోగించడం అనేది జరిగింది. అయితే దీనికి కనెక్షన్ అనేది B.V.C first ballot unit నుంచి ఇక్కడ VVPATకి ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి దీనికి కంట్రోల్ యూనిట్కి, VVPAT నుంచి కంట్రోల్ యూనిట్కి ఇవ్వాలండి. ఒకసారి మనకి వెళ్ళిన తర్వాత ఇట్లా వైర్ అనేది సంబంధించి ఇక్కడ బ్యాలెట్ యూనిట్ అనేది ఉండడం అనేది జరిగింది. ఇక్కడ బ్యాలెట్ యూనిట్ దానికి సంబంధించి వెనకాల VVPAT ఉన్నటువంటి ఇక్కడ బాక్స్ ఎలా ఉంటుందండి. ఇక్కడ కింద మధ్యలో ఇక్కడ పిన్ పాయింట్ల పైన కింద మధ్యలో ఇక్కడ ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ దగ్గరలో ఇలా ఈ బాక్స్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ సంబంధించి ఇక్కడ రెడ్ పిన్ అదేవిధంగా బ్లాక్ సాకెట్ లాగా రెండు ఉంటాయండి. ఈ రెడ్ పిన్ దగ్గరికి జస్ట్ ప్రెస్ చేస్తే చాలు. ఈ రెండింటిని ఇట్లా మనం ప్రెస్ చేసి ఇలా ఇక్కడ దగ్గరలోకి వెళ్ళిపోయి ఇట్లా తీసుకెళ్ళిపోయి ప్రెస్ చేసి హోల్డ్ చేసి అక్కడ దగ్గరలో కనుక ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇలా గుచ్చుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు కనెక్షన్ అనేది అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ డ్యూటీ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ నుంచి VVPAT first connection ఇవ్వాలి. బ్యాలెట్ యూనిట్ నుంచి యూనిట్ ప్యాట్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే కంట్రోల్ యూనిట్. ఈ కంట్రోల్ యూనిట్కి ఎక్కడ మనం కనెక్షన్ ఇస్తామంటే ఒకసారి మీరందరూ కూడా గమనించండి. ఇక్కడ పైన టాప్లో కంట్రోల్ యూనిట్ అని రాసినటువంటి ఈ పైన ఇక్కడ మీరు గమనించండి. ఇక్కడ దీని బాక్స్ పైన ఉన్నటువంటి దాన్ని ఇక్కడ కనుక మనం ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఓపెన్ చేస్తే ఇట్లాగే ఇందాకలాగా ఎలాగైతే సేమ్ రెడ్ అండ్ బ్లాక్ లాగా ఎలా వచ్చిందో సేమ్ యాస్టీస్గా అలాగే రావడం జరుగుతుంది. దీన్ని కూడా మనం ఏం చేయాలి అని అంటే చక్కగా ఇక్కడ రెండు పిన్నులతో బాక్స్ ఉన్న దానికి ప్రెస్ చేసి ఇక్కడ మనం ప్రెస్ చేయాలండి.
ఇలా ప్రెస్ చేస్తే మనం ఆటోమేటిక్గా మరి దాన్ని కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. మనం తర్వాత దీన్ని ఎట్లా ఆన్ చేయాలి అనగా, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పిన్ కనిపిస్తుంది చూసారా సార్, ఇట్లా చిన్న పిన్ లాగా. ఈ పిన్ ఉన్నటువంటి దాన్ని నేను ఏం చేయాలంటే ఇలా ఆన్ చేయగానే ఇట్లా మనకు అందరికి కూడా ఇదిగో ఇట్లా దీన్ని బటన్ పట్టుకుని ఇట్లా నేను కానీ ప్రెస్ చేయగానే ఇది ఇట్లా లైట్ అనేది ఆన్ అయ్యి EVM is on అని చెప్పని రావడం అనేది జరుగుతుంది. తర్వాత మరి ఇది ఆన్ చేయగానే మనకి ఇక్కడ రెండింటిలో కనుక కరెక్ట్గా ఉంటే కనుక ఇక్కడ VVPATలో సంబంధించి స్లిప్పులు వెంటనే ఇక్కడ ప్రెస్ అవ్వడం అనేది ఆన్ అవగానే వెంటనే ప్రెస్ అయ్యి 7 స్లిప్పులు అనేవి ఇక్కడ ఈవీఎంకి సంబంధించినటువంటి 7 స్లిప్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ స్లిప్స్ అనేవి 7 స్లిప్స్ అనేవి స్టార్ట్ అవ్వగానే మనకి పట్టడం అనేది జరుగుతుంది అనమాట. అది అయిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఆన్ చేసినప్పుడు ఈవీఎంకి సంబంధించి ఏ పేర్స్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ఏ ఉన్నాయి, బీసీయూ సంబంధించి ఉన్న బ్యాలెట్ యూనిట్కి సంబంధించిన నేమ్ ఏంటి, అదేవిధంగా కంట్రోల్ యూనిట్కి సంబంధించినటువంటి నేమ్ ఏంటి, అదేవిధంగా ఎంతమంది క్యాండిడేట్లు అనేవాళ్ళు ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే 16 మంది ఉన్నారు. ఈ 16 మందికి సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా మరి బ్యాటరీ యొక్క పర్సంటేజ్ అనేది ఎంత ఉంది అనేటువంటి వివరాలన్నీ కూడా మనకి ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా మరి ఇది వచ్చిన తర్వాత మనం దీనికి సంబంధించి ఓటు అనేది ఎలా ఇవ్వాలి, ఇక్కడ మీకు అందరూ కూడా ఏమన్నా లాస్ట్ దాకా అందరూ గమనించాలి. ఈ మిషన్ని మనం ఆన్ చేసినప్పుడు ఓపిక్గా ఉండాలి. కొంచెం టైం అనేది ఒక 1 మినిట్ లేదా 2 మినిట్ ఉంటుంది. EVM is ready అని వచ్చిన దాకా మనం అందరం కూడా వెయిట్ చేయాలి. ఈవీఎం అనేది రెడీ అనేది కనుక రాకపోతే మనం బ్యాలెట్ అనేది ఇవ్వలేము. కాబట్టి ఏంటంటే మీ అందరూ కూడా గమనించవలసిన అంశం ఏంటంటే ఈవీఎం సంబంధించి ఇక్కడ మనం ఓటు ఇవ్వాలి అనుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి ఒకసారి మీరు, ఇక్కడ బయట మనకి ఉన్నప్పుడు టోటల్ బ్యాలెట్ అని ఉంటుంది. ఇది పీఓ దగ్గర లేదా ఏపీఓ దగ్గర. రేపు రెండు జరుగుతాయి కాబట్టి మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, but at the same time మరి లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి రెండు ఈవీఎంలకు సంబంధించి ఇట్లా కంట్రోల్ యూనిట్లు ఇస్తారు. ఒకటి పీఓ దగ్గర ఉంటుంది బ్యాలెట్. పీఓ ఇక్కడ ఇలా ఇవ్వగానే పాస్ అన్నట్టు ఇలా ఇక్కడ గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది అనమాట. మీకు ఇష్టమైనటువంటి దానికి సంబంధించి మనం ఓటు వేయాలి అంటే ఇక్కడ ఒకసారి గమనించండి. ఇక్కడ మనం ప్రెస్ చేయగానే ఇది గుర్తుకు సంబంధించి ఏ గుర్తు, నేను ఇక్కడ సుమారుగా 8 సంబంధించి ఎం అనేది ఇవ్వడం జరిగింది డమ్మీ ఎలక్షన్ దానికి సంబంధించి. ఇక్కడ 7 సెకండ్ల పాటు స్లిప్ అనేది కనిపించి తర్వాత కట్ అయ్యి లోపల అనేది పడుతుంది. మనం ఓటు వేయగానే ఇలా బీప్ సౌండ్ అనేది వస్తుంది, గమనించండి. ఇక్కడ మరలా ఇక్కడ ఆగిపోయిన తర్వాత మరలా ఇంకో ఓటు మనం ఇవ్వాలి అంటే ఇక్కడ మనం మన బ్యాలెట్ ప్రెస్ చేస్తే మాత్రమే మనకి ఓటు అనేది ఇంకోటి రావడం జరుగుతుంది. ఈ విధంగా రేపు వేస్తూ ఉన్నప్పుడు మనందరం కూడా ఈవీఎంలకు సంబంధించి ఓటు ఎలక్షన్ సంబంధించి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఆధార.